నాకు చాలా సంతోషంగా ఉంది. కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి హనుమాన్ భక్తులకు, శ్రీ దుర్గాప్రసాద్ స్వామీజీ భక్తులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా దుర్గాప్రసాద్ స్వామీజీ గారు కారణ జన్ముడు. కారణ జన్ముడు అని ఎందుకంటున్నానంటే, అందరము పుడుతూ ఉంటాం, అందరము జీవిస్తాం, కానీ కొంతమంది మాత్రం జీవితంలో ఏదో ఒకటి సాధించడం కోసమే పుడతారు. తమ జీవితంలో ఏదో ఒక గొప్పదాన్ని సాధించడానికి, అనితర సాధ్యమైనటువంటి దాన్ని సాధించడానికి ఎవరైతే పుడతారో వారిని కారణ జన్ముడు అంటాం. ఇవాళ హనుమాన్ భక్తుల రూపంలో ఆ హనుమంతుడి యొక్క గొప్పతనాన్ని విశ్వజనీతం చేసినటువంటి మహనీయులు మన దుర్గాప్రసాద్ స్వామీజీ గారు. ఇలా హనుమాన్ మాల దీక్షాధారణకు శ్రీకారం చుట్టి తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఈ దీక్ష ఇలా అందరూ తీసుకుంటున్నారంటే దానికి మూల కారణం మన స్వామీజీ గారు. మరి దుర్గాప్రసాద్ స్వామీజీ గారికి మన సిద్దిపేట అంటే ఎందుకో కొంచెం ప్రేమ ఎక్కువ. వారి ఆశ్రమం విజయవాడలో ఉన్న మన సిద్దిపేట మీద వారు ఎంతో ప్రత్యేకమైన ప్రేమ అభిమానాలు చూపారు. తెప్పోత్సవం తెప్పోత్సవం అంటే అందరికీ విజయవాడ మాత్రమే తెలుసు. కానీ విజయవాడ తర్వాత కృష్ణానది తీరాన జరిగే తెప్పోత్సవాన్ని మన సిద్దిపేటలోని కోమటి చెరువులో కూడా గత కొన్ని సంవత్సరాలుగా తెప్పోత్సవాన్ని నిర్ నిర్వహిస్తూ వారు మనకు ఆశీస్సులు అందించారు. నిజంగా మన సిద్దిపేటకు స్వామీజీ గారికి ఏ జన్మల అనుబంధం ఉందో నాకు తెలియదు. ఇలా వారు చేసేటువంటి కార్యక్రమాల్లో మన సిద్దిపేట గొప్పతనాన్ని, సిద్దిపేట యొక్క ఔన్నత్యాన్ని దేశానికి చాటి చెప్పారు. ఈ దేశంలోనే అతి ఎక్కువ హనుమాన్ మాల దీక్ష తీసుకునే వాళ్ళు ఎక్కడున్నారంటే అది సిద్దిపేటలో ఉన్నారు అని స్వామీజీ గారు దేశం మొత్తానికి చాటి చెప్పారు మన స్వామీజీ గారు. మరి అంతేకాదు, ప్రతి సంవత్సరం చాలామంది మనం విజయవాడకు వెళ్ళి మాలధారణ చేసుకునే వాళ్ళం. కానీ ఈసారి దుర్గాప్రసాద్ స్వామీజీ గారు మన సిద్దిపేటకు వచ్చి మాలధారణ కార్యక్రమాన్ని అందరికీ చేయించడం నిజంగా మన అదృష్టం. అలా ఎన్నో కార్యక్రమాలు. నిజానికి హనుమాన్ మాలధారణ చేసిన వారికి నలభై ఐదు రోజుల పాటు భిక్షా కార్యక్రమాన్ని ప్రారంభించింది కూడా ఈ దేశంలో సిద్దిపేట మాత్రమే. మనం చూసిన తర్వాత చాలామంది స్టార్ట్ చేసింది.
మొట్టమొదలు హనుమాన్ మాలా ధారణ చేసినటువంటి వారికి ప్రతిరోజు భిక్ష పెట్టే కార్యక్రమం ఎంతో మంచి కార్యక్రమం సిద్దిపేటలో జరిగిందంటే దానికి మూల కారణం కూడా దుర్గాప్రసాద్ స్వామీజీ గారే. వారి ఆలోచన, వారి ఆజ్ఞను తూచా తప్పకుండా అమలు చేసిన ఘనత మా సిద్దిపేట ప్రజలది, భక్తులది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇలా చాలా మంచి కార్యక్రమాలు జరిగాయి. అలాంటి గురూజీ గారికి, అలాంటి మన దుర్గాప్రసాద్ స్వామీజీ గారిని ఈ గురు పూజోత్సవ సందర్భంగా వారి పాదాలకు పూజ చేసి వారిని గురువుగా సన్మానించుకోవడం, వారిని ఆరాధించుకోవడం నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తూ ఉన్నాను. చాలా సంతోషం. స్వామీజీ గారు మనందరినీ కూడా ఒక మంచి ఆధ్యాత్మిక మార్గంలో నడుపుతూ ఉన్నారు. మనిషి సంతోషంగా ఎప్పుడుంటాడు, ఆనందంగా ఎప్పుడుంటాడు? నువ్వు ఎంత డబ్బు సంపాదించినా ఇంకేదో వెలితి ఉండే ఉంటుంది, ఇంకా ఎంత చదువుకున్నా ఇంకేదో వెలితి ఉండే ఉంటుంది, ఎంత ఎదిగినా ఇంకా ఏందో వస్తే బాగుండు అనే వెలితి ఉండే ఉంటుంది ప్రతి మనిషికి. ఒకనాటికి మనిషి బతికున్నంతకాలం తృప్తి పడడు. తనకు సంపద వచ్చినా మా అన్నగానికి నాకంటే ఎక్కువ వచ్చిందని బాధపడుతుంటాడు, లేదా ఇంకొకరికి ఏదో తక్కువ వచ్చిందని బాధపడుతుంటాడు. కానీ మనిషి ఆనందం పొందగలిగేది, తృప్తిని పొందగలిగేది ఇలాంటి గురువులను స్మరించుకోవడంలో, దైవ స్మరణలో, భగవంతుడి సేవలో మాత్రమే మనిషి ఆనందం పొందగలుగుతాడు, సంతోషంగా ఉండగలుగుతాడు. ఆ దేవుడి సేవలో ఉన్నప్పుడు ఇవన్నీ పక్కకు పోతాయి. చాలా ప్రశాంతంగా ఉంటాం, మంచి ఆలోచనతో ఉంటాం. ఆ గురూజీ సేవలో, దేవుడి సేవలో ఉన్నప్పుడు మనిషి కొత్త ఉత్సాహాన్ని పొందుతాడు, మంచి ఆరోగ్యాన్ని పొందుతాడు, నిత్య నూతన ఉత్సాహం మనిషిలో వస్తూ ఉంటుంది. అందువల్ల మనము రోజు ఎన్ని వ్యాపారాలు చేసినా, ఎన్ని ఉద్యోగాలు చేసినా కొంతసేపు తప్పకుండా దేవుడి కోసం, ఆ భగవంతుడి సేవలో, గురూజీ గారి సేవలో ఉంటే మనం నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండగలుగుతాం. మనిషి ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటాడు? ఊకే ఏదో ఇంకా తక్కువ ఉన్నది, ఇంకా తక్కువ ఉన్నది అని ఆలోచిస్తే రోజుకింత లోపలికి పోతాడు. నాకు దేవుడు అన్నీ ఇచ్చాడు. ఇప్పుడు మనకు మంచి రెండు కాళ్ళు ఉన్నాయి, రెండు చేతులు ఉన్నాయి, ఆరోగ్యంగా ఉన్నాం. మనం ఎంత సంతోషంగా ఉండాలి? ఒకరికి రెండు కాళ్ళు ఉండయి, లేకపోతే కళ్ళు ఉండయి, చేతులు ఉండయి. నీకు దేవుడు అన్నీ ఇచ్చాడు అంటే ఆ దేవుడి సేవ చేస్తూ ఆ దేవుడిచ్చిన గొప్ప అవకాశాన్ని, ఒక అదృష్టాన్ని, ఒక వరాన్ని మనం ఆ దేవుడి సేవలో కొంత సమయాన్ని వినియోగించినప్పుడే మనం కూడా ఆ జన్మించిన దానికి ఒక అర్థం ఉంటుంది, పరమార్థం ఉంటుంది. లేదంటే ఊకే ఏడుస్తూనే ఉంటే, ఇంకా పక్కోని మీద ఏడుస్తుంటే, ఇంకా దేవుడేమో ఇయ్యలేదు, ఇంకా ఏమో తక్కువైంది అంటే ఇంకేం రాదు, ఆరోగ్యం పోతుంది అంతకుమించి. అందువల్ల మంచి కార్యక్రమం ఈరోజు గురూజీ గారిని మనం చక్కగా ఈరోజు పాదపూజ చేసి మరి గురు పూజోత్సవాన్ని ఇంత మంచి విద్యార్థుల మధ్య ఇంత గొప్పగా జరుపుకోవడం ఇది మన సిద్దిపేట ప్రజలందరి అదృష్టం.
ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా గొప్పదనం సిద్దిపేటకు దక్కిందంటే ఇక్కడ ఉన్నోళ్ళకే కాదు కదా, సిద్దిపేట ప్రజలందరికీ ఈ ప్రేమ దక్కుతుంది, ఈ యొక్క గౌరవం దక్కుతుంది, ప్రతిష్ట దక్కుతుంది. గురూజీ గారి ఆశీస్సులు మన ప్రజలందరికీ కూడా దక్కుతాయి. చిన్నారులు కూడా చాలా బాగా చేశారు. ఇవాళ రేపు చిన్నపిల్లలంతా వెస్టర్న్ డ్యాన్సులు చేస్తున్నారు. ఆ ఫోన్లు పట్టుకొని, ఐప్యాడ్లు పట్టుకొని ఏమేమో డ్యాన్సులు నేర్చుతున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు, ఇలాంటి చక్కటి డ్యాన్సులు ఆ దేవుడి పేరు మీద, హనుమంతుడి పేరు మీద, రాముడి పేరు మీద చక్కటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి పాఠశాల యాజమాన్యాన్ని, అద్భుతమైన ప్రదర్శన ఇచ్చినటువంటి ఆ పిల్లల్ని, ఆ పిల్లలకు మంచి చదువు చెప్పిన ఆ టీచర్లందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఈ గురు పూజోత్సవాన్ని స్వీకరించి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించినందుకు దుర్గాప్రసాద్ స్వామీజీ గారికి నేను శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తూ, మీరు చెప్పిన సంకల్పం కోటి హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని ఏదైతే మీరు సంకల్పం మన సిద్దిపేట నుంచి ప్రారంభిస్తున్నారో ఇది మా అందరి అదృష్టం. తప్పకుండా మీరు చెప్ మీరు ఆదేశించిన విధంగా ఆ సంకల్పాన్ని నేను తీసుకుంటున్నాను. నేను తీసుకోవడమే కాదు, దాన్ని ముందుకు తీసుకుపోవడానికి కూడా నా శాయశక్తులా కృషి చేస్తాను.